Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ సరుకు ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై తారీఖున ఆరు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి దిగుమతి అనేది చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏమాత్రం తగ్గలేదు, అలాగనే వచ్చింది. ధరలు ఇంకా ఎలా ఉంటాయో చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి కానీ, పీజేఆర్ మండి కానీ, టీబీఎస్ మండి కానీ మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కనుక బంగ్ సరుకు అనేది ఏమీ తగ్గలేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. నిన్నైతే కనుక మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల లోపలే టాప్ ధర పడింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో ధరలు స్టార్ట్ అయినాక చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.